సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు లంకలపల్లి శ్రీనివాసరావు అండి. నోటెడ్లో విష్ణుమూర్తి అంటారండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను చిన్న వ్యాపారం, కొబ్బరి వ్యాపారం చేస్తానండి.
అసలు ఏపీ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకూడదని జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు ఈరోజు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్, ఇప్పుడు గతంలో ఆయన పరిపాలన చేశారు ఒక 5 సంవత్సరాలు. అది ఆయన తీసుకున్న నిర్ణయాలు, విధి విధానాల వల్ల ప్రజలు తిరస్కరించి ఆయన్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. అది ఆయన కూడా ఆహ్వానించి మొన్న అసెంబ్లీకి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయన వెళ్ళి అక్కడ ప్రమాణ స్వీకారం చేశారు, వచ్చేసారు. మళ్ళా స్పీకర్ ఎంపిక విషయంలో ఆయన మంచి నిర్ణయం కాకుండా ఆయన తిరస్కరించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు, ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం లేదు. ఈ మధ్యలో మళ్ళీ ఆయన టూర్ వేసి ప్రజలు అభినందనలు అవి పొందాలని చెప్పి తిరుగుతున్నాడు. కొన్ని చెడు కార్యక్రమాలు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు కాదు, కొంతమందిని ప్రోత్సహించి. మరి ఈరోజు నేను ఇంకా టీవీ చూడలేదండి, ఒక వారం రోజులు మట్టి టీవీ చూడట్లేదు. కానీ ఇప్పుడు మీరు ఈరోజు అసెంబ్లీకి వెళ్ళారని చెప్తున్నారా? ప్రతి ఎమ్మెల్యే కూడా వెళ్ళి తన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని ఎత్తి చూపించి ఆయన ప్రతిపక్ష హోదా లేకపోయినా ఆయన ప్రజల కోసం పోరాడాలి. ఎందుకంటే అతను ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రికి రాష్ట్రంలో పరిపాలన చేశాడు కాబట్టి. మరి ఈ రోజు వెళ్ళి వెనక్కి వచ్చేసాడు అంటున్నారు. మరి అంటే ఇక అక్కడ తీసుకున్న నిర్ణయం ఏంటంటారో, అంటే అసెంబ్లీకి వెళ్ళకూడదనా ఆయన ఉద్దేశం? అలా వెళ్ళని వాడు రేపొద్దున ఫ్యూచర్లో ఈ స్టేట్ని, ప్రజల్ని ఎలా పరిపాలించగలడు? అసంభవం. గతంలోనే ఆయన అన్ఫిట్ అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన పదవీకాంక్ష కోసం కొంతమందిని వెనకేసుకుని ఆయన వెళ్ళి కక్షపూరిత రాజకీయాల కోసం తిరుగుతున్నాడు తప్ప రాష్ట్రం అతలాకుతలం అందులో కూలిపోయింది. అంచేత దాన్ని ఆయన ఇప్పుడు ఎవరో చేయూత ఇస్తున్నారంటే దానికి ఆయన సహకరించాలి. సహకరించి సమస్యను పరిష్కరించుకుని దాన్ని ఇప్పుడు అభివృద్ధి ప్రదంలో నడపాలి. ఎందుకంటే కేంద్రంలో మనకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం, మోడీ గారి సహకారం ఉంది. అంచేత ఏంటంటే ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజా సమస్యల్ని ఆయన ఎత్తి చూపించి మళ్ళీ ప్రజలు మనల్ని పొందాలని నా ఉద్దేశం అండి.
సార్, ప్రతిపక్షం ఇస్తే నేను అసెంబ్లీకి వస్తాను అంటున్నారు, మరి అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది
అది ప్రతిపక్ష హోదా మరి ఎక్కువ సీట్లు ఉంటే ఎవరో ఇచ్చేది కాదు, ఆయన ఇచ్చుకునేది కాదు. ఆల్రెడీగా ప్రజలు ఆయన ప్రతిపక్ష హోదా ఇచ్చి నిలబెట్టినట్టయితే ఆయనకు హోదా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే అహంకారంతో నాకు హోదా హోదా అని అడుగుతుంటే అక్కడ ఆల్రెడీ గవర్నర్ కానీ అక్కడ స్పీకర్ కానీ ఆయనకి అందులో ఇవ్వడానికి అర్హత లేదు కదా. ఆయన నార్మల్ ఎమ్మెల్యే కింద వెళ్ళి కూర్చుని అని వ్యవహరించాలి. అంతేగాని ఆయన డిమాండ్ ఏంటి, ఆయన ఎమ్మెల్యేల మీద డిమాండ్ చేసి కొంతమంది కార్యకర్తల మీద డిమాండ్ చేసి ఆయన అధికారాన్ని చలాయించాడు. కానీ ఇప్పుడు అలా జరగదు కదా. ఆయన ఒక ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ప్రజల మన్నన పోయి ఇక్కడ పరిష్కరించుకోవాలి. అంతేగాని డిమాండ్ మట్టికి అది కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో.
ప్రజా సమస్యలు నేను బయట నుండే పరిష్కరిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ప్రజా సమస్యలను బయట నుండి పరిష్కరించవచ్చండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన పవన్ కళ్యాణ్ కూడా ఒకప్పుడు ఆయన ఎమ్మెల్యే కాకపోయినా ప్రజలందరి దగ్గరికి తిరిగి ప్రజల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆయన ప్రజల్లోంచి మళ్ళా ఈవేళ ఆ స్థాయికి రాగలిగాడు. ఈయన ఉన్న స్థాయిని పోగొట్టుకుని ఇవాళ మొండిగా వ్యవహరించి ప్రతిపక్షం, నాకు ప్రతిపక్ష హోదా ఏంటి, ఆయన ముఖ్యమంత్రి చేసిన వాడికి ఇవాళ ప్రతిపక్ష హోదా ఆయనకి లేకపోయినా సరే ఆయన ఏదో దేహని ఆ కూటమి ప్రభుత్వాన్ని అడుక్కున్నట్టు ఉంది నా దృష్టిలో. అలాగే ప్రజలు కూడా ఆయన చూసి నవ్వుకుంటున్నారు. అంతేగాని ఆయనకి మద్దతు తెలిపేవారు ఎవరో ప్రతిపక్ష హోదా జగన్ గారికి ఇవ్వండి, మాజీ ముఖ్యమంత్రి అయినా రాష్ట్రానికి ఉపయోగపడతాడని ఏ పర్సన్ లేడు. నేను అన్ని పార్టీలను గౌరవిస్తాను, రాజశేఖర రెడ్డి గారు కానీ గత ముఖ్యమంత్రులు కానీ అందరినీ గౌరవిస్తాను. అలాగే chandrababu నాయుడు ఒక అభివృద్ధి పదంలో నడిపింతాడు. మధ్యలో ఆయన వదిలేసినా మళ్ళీ ఇవాళ ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇవాళ అన్ని సైడ్ల నుంచి మనకే నిధులు వస్తున్నాయి, ఆయన్ని ప్రజలు కోరుకుంటున్నారు. అంచేత నేను కూడా మళ్ళీ ఆ స్థాయికి ఎదగాలి. ఆయన ఓర్పుగా ఎలాగైతే ఆయన నివసించినా ఆయన ఓర్పుగా ఎలాగైతే ప్రజల నుంచి మద్దతు పెంచుకుని ఆయన మళ్ళీ ఈ స్థాయికి వెళ్ళాడంటే అదే స్థితిలో ఇవాళ రాజే బంటి అవుతాడు, బంటే రాజు అవుతాడు. అలా జగన్ గారికి ఇప్పుడు రాజు స్థాయి నుంచి బంటి స్థాయికి వెళ్ళింది, మళ్ళీ బంటి స్థాయి నుంచి రాజు స్థానానికి ఎదగాలి. అంతేగాని ఏదో కొంతమంది మోకలు వేసుకుని అలాగా మీకు అసెంబ్లీకి వెళ్ళనంటాం నా దృష్టిలో తప్పు అండి.
గత అసెంబ్లీకి ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీకి తేడా ఎలా ఉందండి గతంలో ఇప్పటికి?
గత అసెంబ్లీలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడో ఆయన నెగ్గిన కాడి నుంచే ప్రతిపక్షాన్ని కించపరచాలని ఆయన కేర్ చేయకుండా సస్పెండ్లు అయ్యి చేయటం ఆయన్ని జరిగినాయి. అలా చాలామంది సస్పెండ్ అయ్యారు. అలాగే ఆయన ఏదో అనవసరమైనటువంటి ఫ్యామిలీ విషయం తీసుకొచ్చి అటు అవమానపరిచారు chandrababu నాయుడిని. అందుకని ఆయన తట్టుకోలేని పరిస్థితిలో నా ఎమ్మెల్యేలు ఉంటారు, నేను బయట నుంచి నా ఎమ్మెల్యేలకి డైరెక్షన్ ఇచ్చుకుంటూ నేను ప్రజల్లోకి వెళ్తానని ఆయన ఆ రోజును వచ్చేసాడు. కానీ ఈయన అలా కాదు, ఇవాళ ప్రతిపక్ష హోదా ఉన్నా ఆయన వెళ్ళడు, ఆయన ఎమ్మెల్యేలు కూడా పంపించడు. అంటే అహంకారం, రాచరిక పాలన అనే ఉద్దేశంలో ఉంటున్నాడు తప్ప మరి మిగిలినటువంటి అన్ని వర్గాల ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో తెలీదు. ఆయనకు మద్దతు ఇస్తున్న ప్రజలు కూడా అసలు ఏంటి ఆయన వాదం ఏంటి, ఆయన వివాదం ఏంటి, అసలు ఈ రాష్ట్రం ఏంటి, ఈ రాష్ట్ర అభివృద్ధి ఏంటి అని ఆలోచించి ప్రజలు కూడా లేరు. అందుకనే రాష్ట్రం 5 ఏళ్ళు 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు. 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన మాట వాస్తవమే. ఎందుకంటే ఇవాళ విపరీతమైనటువంటి రాష్ట్రాలు అభివృద్ధి పదంలో పోటీ పడుతున్నాయి. మంది అభివృద్ధి సైడ్ వెళ్ళేది వెనక్కి నెట్టేశారు. అది మెయిన్ ప్రజలే. ప్రజలు ఒక బలహీనత గురైపోయి ఏదో ఆశించి, మనకే జీతాలు ఉండి జీతాలే కావాలి తప్ప బేటాలు కాదు. జీతాలతోటి ఎన్నాళ్ళు బతుకుతాం, బేటాలతోటి ఎన్నాళ్ళు బతుకుతాం. జీతాలు సంపాదించాలి. జీతాలు సంపాదించి నాయకుడు ఉండాలి, పాలకుడు కాదు. మనకి పాలకుడు అనేవాడు పంచిపెడతాడు, నాయకత్వం ఉన్నవాడు అభివృద్ధి చేస్తాడు. అది మనకు కావాల్సింది. చెప్పండి
మరి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉందంటారా?
ఏదండి
అదే పాలన, అదే సంపాదన సృష్టించేది.
సంపద సృష్టించగలడు ఆయన. ఇప్పుడు ఒక్కొక్కడు అప్పుకి వెళ్తాడు, ఆయన వెనకాల ఎసెట్ లేకపోయినా మొఖస్థుతిని పెట్టి వాళ్ళకి అప్పిస్తారు. ఆ సెంటిమెంటు చంద్రబాబు నాయుడులో ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఆయన విజయపదంలో వెళ్ళటాకే ప్రయత్నిస్తాడు. ఈయన అలా కాదు కదా, ఆయన ఏం చేస్తారంటే రౌడీయం చేస్తారు, దౌర్జన్యం చేస్తాడు. ఉన్న మనకు వచ్చి ఇటు ఇండస్ట్రీని చెడగొడతాడు. కొత్త రాబెట్టి ఉన్నటిని కూడా ఆయన కొన్ని డిమాండ్లు పెట్టి వాళ్ళందరినీ పారదోలుతాడు. అంతా ఆయన కండిషన్లో ఉండాలి. అలాగే ఉన్నారు. ఎలా వాలంటరీ పరిపాలన అంటే ఏంటి? ఆయనకి ఏజెంట్ల కింద పెట్టాడు, వాళ్ళందరూ ఆయన నమ్మారు. ఇవాళ ఈదిన పడ్డారు. 5,000 అనేటువంటిది బేటా, 25,000 అనేటువంటిది జీతం. 5,000 ఇస్తానంటే వీళ్ళందరూ లోబడిపోయారు. లోబడిపోయి ఆయనకి ఏజెంట్ల కింద పనిచేశారు. చెప్పండి సార్.
ఓకే, సరిపోతుంది. Thank you.